అనేది మన హనుమాన్ నగర్ కింది బజార్ నుంచి గల్లీవాసులు కూడా సోదరి సోదరులకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు. దయచేసి ప్రతి ఒక్కరు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇట్లు దండు గోపాల్ యాదవ్. దయచేసి మాట్లాడాలని ఇంకెవరన్నా మాట్లాడు.
సంగారెడ్డి కింది బజార్ నుంచి యాదవ గొల్లము ఈ సదర్ పండుగ జరుపు జరుపుతున్నాము. మాకు సహకరించిన పెద్దలకు, చిన్నలకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మేము వీటికని హైవే వరకు పోతాము. అంతవరకు అందరూ సహకరించాలని మా యొక్క మనవి.
శుభాకాంక్షలు. ఎప్పటికీ ప్రతిసారి నాలుగోసారి కింది బార్కి వెళ్ళి మన సదర్ కార్యక్రమం జరుపు జరుపుతున్నాము. కింది బార్ నుంచి గొల్ల సోదరులు అందరూ కూడా ఒకటే యువకులను ఉత్సాహంతో ఇక్కడి నుంచి స్థానిక ఐబీ వరకు ఉత్సాహంతో ఆటలు ఆడుతూ, పాటలు ఎంజాయ్ చేస్తూ మంచిగా సదర్ కార్యక్రమం మేము చేసుకుంటాము. ప్రతి సంవత్సరం అందరు కూడా మాకు సహకరిస్తారు. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ధన్యవాదాలు.